చేస్తున్నారా?
టూ బ్యాచెస్ చేస్తున్నారు అంకుల్. ఒకరు వచ్చేసి మహిళా సాధికారత అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంది చేస్తున్నారు, ఇంకొకరు వచ్చేసి వాటర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఊర్లో అని చెప్పేసి అలా చేస్తున్నారు. దాని గురించి చెప్పి కొంచెం అవేర్నెస్ ఇచ్చి ఫొటోస్ తీసుకొని ప్రాజెక్ట్ సంబంధించి వెళ్తాం, అందుకని వచ్చేసి.
ఎక్కడ జేఎన్టీ? ఏ బ్రాంచెస్ మీరు అందరూ? సివిల్. అందరు సివిలేనా? ఒకే డిపార్ట్మెంట్? సర్లే, మామూలుగానే లే, వాళ్ళు ఏదో మినీ ప్రాజెక్ట్ ఏదో తీసుకుంటారు. ఏం మీరు
చెప్పు ఎవరు వద్దన్నారు, మేము వద్దన్నావా?
ఆడవాళ్ళతోనే దిగాల మగవాళ్ళతో?
ముందు చెప్తాం అంకుల్, తర్వాత.
సరే,
అంటే
చెప్పండి.
వదిలే, వదిలేలే.
మీరు అలా చెప్తే మాకు చెప్పబుద్ధి కాదు, అంటే రాదనమాట.
అంటే కాదండి, అంటే
మేము ఇంకా రికార్డు పెట్టలేదు.
అలా వద్దంటే కొంచెం చెప్పనీకి కూడా
నేను చెప్పిన తర్వాత నువ్వు వీడియో కాకుండా
ఇష్టం ఏదైనా చెప్పినా కానీ
కావాలంటే తీసుకో.
అది ఎట్లయితుంది, చెప్పిన తర్వాత మనం తీసుకోలేం కదా, వెళ్ళిపోతారు కదా.
ఇక్కడే ఉంటాం,
వెళ్ళిపోతే
స్టేజ్ మీకు ఏం భయం లేదు కదా.
చెప్తాం అంకుల్, కానీ ఎందుకు అని చెప్పేసి ప్రాజెక్ట్ పని మీదే కదా వచ్చాము. అలా
ఏం కాదులే. ఏ
ఇప్పుడు ఏమైతుంది, ఇచ్చే ఏం తప్పేం కాదు కదా, వాళ్ళు మనతో చెప్పించుకునేప్పుడు మనం వాళ్ళ మాటలు వినాలి కదా.
చెప్పండి రా, మీరే కదరా.
అంటే మేము వచ్చింది ఏంటంటే మహిళా సాధికారత అంటే ఏంటి, మహిళలు ఇప్పుడు ఉన్నట్లు అంటే ఎలా ఉన్నారు, ఇప్పుడు మనం అనుకుంటే మనం పురుషులతో పాటు ఈక్వల్గా లేము, కానీ మనం ఫ్యూచర్ జనరేషన్లో ఇంకా చదువుకొని వాళ్ళతో ఈక్వల్గా అవ్వచ్చు. ఎలా అంటే మన చదువు వల్ల మాత్రమే అది అవుతుంది. అంటే ఇప్పుడు ఎలా ఉన్నారు మహిళలు అంటే నార్మల్గా ఇంటి వరకే పరిమితమై ఉన్నారు.
ఇట్లంటే తిరగండి.
సర్లే సర్లే,
చెప్పండి రా, మీరు చెప్పండి అంటారు.
ఇంటి వరకే పరిమితమైనారు. ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారు అనుకోండి, ఇక్కడే ఉన్నారు బట్ బయటికి వెళ్ళట్లేదు, కానీ వాళ్ళు వేరేలాగా వెళ్తున్నారు. మనలో కూడా మార్పు రావాలి. మనలో మార్పు వచ్చినట్టయితే కానీ మనం ఎలా అంటే మేము కూడా జాబ్ చేయగలము, మేము కూడా మీకు ఈక్వల్గా ఉండగలము. అలా అయితే మాకంటూ ఒక ఒపీనియన్, మాకు సొంతంగా మేము ఏదైనా చేసుకోగలము అనేది మహిళల్లో రావాలి. అలా చెప్పడానికి అంటే ఇలా చేయొచ్చు, ఇలా చేయడం వల్ల మీరు ఇంకా అభివృద్ధి చెందుతారనమాట. మీలో కూడా కొంచెం మార్పు వచ్చింది అనుకోండి, వాళ్ళు మాత్రమే ఎందుకు చేయాలి, మేము చేయొచ్చు కదా, మేము కూడా డెవలప్ అవ్వచ్చు కదా, అలా దాని గురించి అవేర్నెస్ ఇవ్వడానికి వచ్చాం.
అంతేనా? ఏమైనా సైన్ చేయాలనా?
సైన్ ఏమో
ఫోటో తీసినావా?
తీసినా చెప్పండి రా. చెప్పండి అంటే అంతరా వీడియో తీసుకుంటే
చెప్పండి.
అంటే ఇప్పుడు మీరు ఎలా ఉంటారంటే, అంటే మీరు ఇంట్లోనే ఉంటారా, మీ ఇంట్లో జాబ్ ఎవరైనా?
మాకు జాబ్ ఏం లేదు, ఇంట్లోనే.
ఇప్పుడు మీరు ఏమన్నా సొంతంగా అంటే చెయ్యాలి అని అనుకుంటున్నారా?
ఏం లేదమ్మా, పొలం ఉంది, పొలానికి అడిగిపోతుంటాం అంతే.
ఏం లేదు, ఇప్పట్లో మీకు ఎవరైనా పిల్లలు అలా ఉంటే కన్నా అమ్మాయిల్ని బాయ్స్ కంటే తక్కువగా చేయకుండా వాళ్ళని కూడా బాగా చదివిస్తే వాళ్ళకంటే కూడా వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకోవచ్చు.
ఈక్వల్ ప్రయారిటీ ఇస్తే గర్ల్స్కి బాయ్స్కి.
ఇప్పుడేం అట్లాంటి ఏం లేదు, కొద్ది వరకు ఇది టౌన్కి దగ్గరగా ఉంది కదా ప్రాంతం,
అంటే ఇంకొంచెం అవేర్నెస్ ఇవ్వడానికి.
అంటే టౌన్కి దగ్గరగా ఉంది కదా, అందరూ అవేర్నెస్ తోనే చదివించాలో మగ పిల్లల్ని కూడా అలాగే చదివిస్తున్నారు మా ఊరి వరకు అయితే.
దగ్గర
కాదు అంకుల్, మన ఇండ్లలో ఆడపిల్లలు ఉంటారు కదా అంకుల్, మన అంటే వాళ్ళు చదివేటప్పుడు మన బంధువులు ఉంటారు కదా, ఎందుకు అమ్మాయిలకు అవసరమా చదువు అంటే ఇలా ఉంటాయి కదా కొన్ని.
ఆ, అట్లా ఏం లేదు.
అంటే ఇంకా ఉంటారు కదా.
నార్మల్ టెన్త్ ఇంటర్ అయిపోతేనే పెళ్లి చేసి పంపించేస్తుంటారు. అలా కాకుండా వాళ్ళని కూడా చదివిస్తే వాళ్ళకి టాలెంట్ ఉంటుంది.
ఆ, అదే చెప్పింది నేను. ఏమంటా అంటే ఈ ఊరి వరకు, ఈ- ఈ విలేజ్ వరకు అట్లాంటి సిచ్యువేషన్ లేదు. అందరూ బాగా చదివిస్తున్నారు. బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ అట్లా అందరూ చదివిస్తున్నారు. అట్లా ఎంత ఏం లేదు.
అంటే ఒకవేళ ఉంటే ఇంకా మార్పు రావాలి అనే ఉద్దేశంతో వచ్చి చెప్తాను.
ఉంటే అదే.